Hi everyone, అందరు ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వ్లాగ్ కూడా పాత వ్లాగేనండి. టూర్కి వెళ్ళే ముందు వ్లాగు, తిరుపతికి వెళ్ళాం కదండి, దానికంటే ముందు వ్లాగ్ అండి ఇది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియోస్ పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేశానండి. చూడండి ఎండింగ్ వరకు. ఇక్కడ మ్యాగీ చేస్తున్నానండి. ఇది టూర్కి వెళ్ళేక ముందు సండే వ్లాగ్ అండి. ఇక్కడ నిత్య చాలా రోజుల నుంచి మ్యాగీ చేయమంటుందండి. నేను స్కిప్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ సండే మాత్రం ఇక వినట్లేదు. నాకు తెలుసండి మ్యాగీ హెల్దీ కాదని, కాకపోతే పిల్లలకు ఎన్ని హెల్దీ పెట్టినా కూడా, ఇంట్లో చేసినా కూడా కొంచెం జంక్ వైపు వెళ్తుంటారు కదా, అలాగే మా నిత్య కూడా. ఇక్కడ నేను మ్యాగీ ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సింపుల్గానే చేశానండి ఆ రోజు వచ్చేసి. నేను అప్పుడప్పుడు పోపు పెట్టడం అంటే ఆనియన్స్, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ చేసి కూడా చేస్తానండి. నాకు అలాగైతే ఇష్టం అండి. ఇలా వాటర్ తోటి ఉడికించడం అంటే మా నిత్యకి ఇష్టం. దీంట్లో నేను వేరే మ్యాగీ కూడా యాడ్ చేశానండి, అది కొంచెం వేరే టేస్ట్ ఉంది. ఇది వచ్చేసి నేను క్లీన్ చేశానండి. ఇక్కడ ఈ షోకేస్ పీస్ అంతా నేను నీట్ ఏమంటారు ఫ్లవర్ పాట్స్ కడిగానండి. ఇక్కడ డెకరేటివ్ పీసెస్ ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేశానండి. మీకు ఇక్కడ అదే చూపించాను. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడు వంట స్టార్ట్ చేయాలి. నేను ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ ఎలా క్లీన్ చేస్తానంటే, హౌస్ అంతా ఒకటేసారి డీప్ క్లీన్ చేయనండి. టైం దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తాను. ఎందుకంటే నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉందండి. మొత్తం హౌస్ అంతా ఒకటేసారి క్లీన్ చేశాను అనుకోండి, కొంచెం డస్ట్ ఫామ్ అయిపోతుంది, మళ్ళా దగ్గు వస్తుందండి, స్కిన్ మొత్తం కొంచెం ర్యాషెస్ వస్తాయి. అందుకే కొంచెం కొంచెంగా క్లీన్ చేసుకుంటానండి నా ఓపికను బట్టి. ఇక్కడ వంట చేయడం స్టార్ట్ చేశాను. ఆ రోజు ఏం చేశానంటే గోంగూర మటన్ చేశాను, మళ్ళా బగారా రైస్ చేశానండి. ఎలా చేశాను ఏంది అనేది చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మంచిగా మటన్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత బగారా రైస్కి మటన్కి సరిపడా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒకటేసారి కట్ చేసామనుకోండి, రెండు ఒకటేసారి స్టార్ట్ చేయొచ్చు.
అందుకే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కాగానే కొంచెం క్లీనింగ్ సెక్షన్ అంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నానండి. సండే కదా, క్లీన్ అయిపోయాక వెంటనే వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం వెలిగించేసి వంట స్టార్ట్ చేశాను. మీరు అనుకోవచ్చు నాన్ వెజ్ చూపిస్తూ పూజ అంటున్నారని. మేము రెగ్యులర్గా దీపం వెలిగిస్తానండి. నాన్ వెజ్ తేకముందుకే ఫస్ట్ దీపం వెలిగించేస్తాను. నాన్ వెజ్ కుక్ చేసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళనండి. ఇక ఫస్ట్ ఫ్రెష్ అప్ కాగానే దేవుడికి దీపం వెలిగించేస్తాను, తర్వాతనే నాన్ వెజ్ కుక్ చేస్తానండి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఆనియన్స్ కట్ చేశాను, కొంచెం ఏమంటారు విడివిడిగా చేస్తున్నాను మటన్ని. ఇదిగోండి మటన్ మంచిగా వాష్ చేశాను. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, చూసేయండి. పక్కనే బాస్మతి రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నానండి. కొంచెం ఒక 10 నిమిషాలన్నా నానితే అన్నం అనేసి పొడి పొడిలాడుతుందండి. ఈరోజు స్టీల్ గిన్నెలో వండుతున్నానండి. ఇది వచ్చేసి నేను స్మార్ట్ బజార్లో కొన్నాను, చాలా బాగుందండి. కాకపోతే ఎంతైనా స్టీల్ కదండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ వచ్చేసి మొన్న బజ్జీలు చేశాను కదండి, మసాలా బజ్జీ. తర్వాత మళ్ళీ దాన్ని డీప్ ఫ్రై చేయనండి, ఇలాగ వంటలల్లో యూస్ చేసేసుకుంటాను. ఆయిల్ పోసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్, తర్వాత గరం మసాలా, మీరు ఏవైతే స్పైసెస్ వాడతారో ఆ గరం మసాలా వేసుకోండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇక్కడ స్టార్ అనాస, మరాఠీ మొగ్గ, మళ్ళా జాపత్రి, కొంచెం సాజీరా, లవంగాలు, మిరియాలు, మళ్ళా ఇంకా పట్ట, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేస్తాను. కానీ కొద్ది కొద్దిగానే వేస్తానండి, ఎక్కువ యాడ్ చేయను. ఆ ఫ్లేవర్ తగిలేలా కొద్ది కొద్దిగానే వేస్తాను. ఎక్కువ స్పైసీగా తినమండి మేము. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం బగారా రైస్లో కసూరి మేతి చాలా ఫ్లేవర్ ఇస్తుందండి. మొన్న నేను సరుకులు తెచ్చేటప్పుడు మీకు చూపించాను కసూరి మేతి వచ్చేసి. ఇలాగ కొంచెం నలిపి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. కసూరి మేతి ఇంకా పన్నీర్, బటర్ పన్నీర్ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ మష్రూమ్ కర్రీలో, ఇంకా పన్నీర్ కర్రీలో, ఇలా బగారా రైస్లో, మళ్ళీ మటన్లో చాలా బాగుంటుందండి. చికెన్లో కూడా బాగుంటుంది. దాని ఫ్లేవర్ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లో కొంచెం నేను సోంపు కూడా యాడ్ చేస్తానండి. ఎందుకంటే మనకు డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అందుకే కొంచెం నేను సోంపు కూడా యాడ్ చేస్తాను. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సరిపోతుంది. తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర అలాగే వేస్తే పిల్లలు పక్కన పెట్టేస్తారండి. ఇది ఒక టిప్ అనుకోండి. అలాగే వేయకండి, కొంచెం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి వేయండి ఫ్రెండ్స్. మనం అన్నంలో అలాగే తినేస్తారు పిల్లలు. కొత్తిమీరలో చాలా రకమైన బెనిఫిట్స్ ఉంటాయండి. కాబట్టి మనము పిల్లలు తినే విధంగా ఇలా మనము వాళ్ళు తీసి పక్కన పెట్టకుండా మనము కట్ చేసి కత్తెరతో కట్ చేసి చిన్న చిన్న ఆకులకు కట్ చేయండి. అన్నంతో అలాగే తినేస్తారు. వాళ్ళకు తీసి పక్కన పెట్టే ఛాన్స్ ఉండదండి. ఇక్కడ అది ఫ్రై అవుతుంది కదా, ఇక్కడ నేను కెటిల్లో వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. ఇలా వేడి నీళ్ళతోని కుక్ చేస్తే వంటలు చాలా టేస్టీగా, మళ్ళా కుకింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కాబట్టి నేను ఎక్కువ వేడి నీళ్ళతోటే కుక్ చేస్తానండి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా పచ్చివాసన పోవాలండి. తర్వాత వాటర్ అండి. ఒక గ్లాసు బియ్యానికి నేను 2 గ్లాసుల వాటర్ యాడ్ చేశాను. తర్వాత దాంట్లో దొడ్డుప్పు, నేను రాక్ సాల్ట్ కూడా వాడతాను, పింక్ సాల్ట్ వాడతాను, టాటా సాల్ట్ వాడతాను. ఈ మధ్య డిమార్ట్లో నేను చూశానండి, పింక్ సాల్ట్లో దొడ్డుది వచ్చిందండి. చూడాలి, ట్రై చేసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకొస్తాను. తర్వాత దీంట్లో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా పిండేసుకొని కలిపి మూత పెట్టేశాను. ఇప్పుడు పక్కన నేను మటన్ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. మటన్ కర్రీ కోసం కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, ఆనియన్స్, మళ్ళా పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. కొంతమంది నాన్ వెజ్ కర్రీస్లో కరివేపాకు చాలామంది యూస్ చేయరు. నేనైతే వాడతానండి కరివేపాకు, మా వారికి ఇష్టం కరివేపాకు. దీంట్లో కూడా నేను అన్ని స్పైసెస్ యాడ్ చేయలేదండి. సాజీరా, లవంగాలు, మిరియాలు మాత్రమే యాడ్ చేశాను. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళా పసుపు ఇవి కూడా వేసుకొని మంచి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే దాని ఫ్లేవర్ బాగుంటుందండి. లేకపోతే అల్లం వెల్లుల్లి స్మెల్ వచ్చేస్తుంది మనకు. నాన్ వెజ్ కర్రీస్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత దీంట్లో మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అది యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టమాటా కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత దీంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, అంతేనండి. ఇవి వేసిన తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. మనం వెంటనే వాటర్ పోయొద్దు. ఆయిల్లో మటన్ అనేది మంచిగా కుక్ కావాలి. ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది చూడండి, ఆ టైంలో మనము వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ముక్కకంతా పట్టుకోదు ఈ స్పైసెస్ అని. కాబట్టి వాటర్ వెంటనే వేయకండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి మటన్ని, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరొక సైడు బగారా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం ఆవిరి ఉంది. ఇప్పుడు దీని కింద పెనం పెట్టేసుకొని దానిపైన బగోనా పెట్టేశానండి బగారా రైస్ది. ఇది లో ఫ్లేమ్లో పెట్టేశాను, నెమ్మదిగా మంచిగా దమ్ముకుంటుంది. ఇక్కడ మటన్ చూడండి, ఇలాగా ఆయిల్ మంచిగా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ మంచిగా సపరేట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కెటిల్లో వేడి చేసుకున్నాం కదా నీళ్ళని, ఆ వాటర్ యాడ్ చేసి మనము విజిల్ పెట్టేసేయాలండి. మీ కుక్కర్ని బట్టి, మీరు ముక్కని బట్టి చూసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఎన్ని విజిల్స్ పెట్టాను, 6 to 7 పెట్టానండి విజిల్స్ అయితే. మటన్ కదండి, అంత త్వరగా ఉడకదు. ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను, మటను విజిల్ పెట్టేశాను. తర్వాత ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత దీంట్లో మనము ఆయిల్లో ఫ్రై చేసుకున్న గోంగూర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అక్కడ వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, కాకపోతే చెయ్యలేదండి, సారీ. నేనేం చేయలేదండి, మామూలుగా కొంచెం ఆయిల్లో గోంగూరని ఫ్రై చేసుకున్నాను అంతే. ఇప్పుడు ఈ మటన్లో ఫ్రై చేసుకున్న గోంగూర యాడ్ చేసుకొని కొద్దిగంత వాటర్ పోసుకొని ఇంకొక 2 విజిల్స్ పెట్టుకున్నాను.
ఇదిగోండి 2 విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తము 7 విజిల్స్ పెట్టుకున్నానండి. తర్వాత ఇదిగోండి ఇలా అయ్యింది. ఇప్పుడు దీంట్లో మటన్ మసాలా యాడ్ చేస్తున్నాను. ఇంకా గరం మసాలా ఏమి యాడ్ చేయలేదండి, మటన్ మసాలా ఒకటే యాడ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి మీరు కూడా నేను చేసే విధంగా చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా వారికి గోంగూర నచ్చదు, కాకపోతే మా వారు కూడా తిన్నారండి. ఇక్కడ బగారా రైస్ మీద కొత్తిమీర గార్నిష్ చేస్తున్నాను ఫొటోస్ కోసం. ఇదిగోండి ఫైనలీ అయిపోయిందండి బగారా రైస్ గోంగూర మటన్. లంచ్ అయిపోయిన తర్వాత మా పాపకి డ్రెస్ కొందామనేసి షాపింగ్కి వెళ్ళామండి. మేము ఏం కొన్నాను ఏంది అని మీకు చూపించలేదు కదండి. పాత వ్లాగ్స్ అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి టూర్ వ్లాగ్ పెడతానండి. ఒక 2 ఉన్నాయి. అక్కడ కూడా ఏం పెద్దగా షూట్ చేయలేదండి, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్స్ అవే వస్తాయి మీకు. షాపింగ్ అయిపోయిన తర్వాత మా వారి ఆఫీస్కి వచ్చాము. సండే కదా, పిల్లలు వెళ్దామంటేను వెళ్ళాము. అంతేనండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, ఆల్మోస్ట్ నైట్ అండి, నైట్ వరకు తీసాను. ఎలా ఉంది ఏంది అనేది కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏం షాపింగ్ చేసామనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.